హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈరోజు వీడియో వచ్చేసి ఒక టాప్ని బట్టి మళ్ళీ ఇంకో టాపు డ్రెస్ అనేది ఎలా కట్ చేసుకోవాలి ఈరోజు మీకు అర్థమయ్యేటట్టు వివరంగా నేను చెప్తాను. చూడండి, చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే ఇంకో పది మందికి షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను రోజుకొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మీరు సపోర్ట్ చేయకపోతే నాకు కూడా చేయాలి అనిపించదు.
డ్రెస్ టాప్
ఎలా కట్ చేసుకోవాలనేది మీకు నేను వివరంగా ఈ వీడియోలో చెప్తాను, చూడండి. మనకు కస్టమర్ వచ్చేసి డ్రెస్ టాప్ ఇచ్చారండి. నేను దీన్ని ఇలాగా ఈజీ మెథడ్తో ఈ విధంగా జస్ట్ ఇలా పరుచుకొని కూడా కట్ చేయొచ్చు. అయితే ఇలా కట్ చేసుకుంటే మీకు లూజు టైటు అనేది అర్థం కాదు. ఈజీగా సింపుల్గా చూడండి, ఎంత సింపుల్ అంటే అంత సింపుల్. ఒకే మెజర్మెంట్తో ఒకేసారి కట్ అయిపోతుంది. కానీ నేను ఇలా కట్ చేయాలి. ఏముంది, ఇలా మార్కింగ్ చేసుకుంటాము, ఇలా చేసుకుంటాము, ఇక్కడ నెక్ రౌండ్ ఇలా తీసుకుంటాము, ఇది ఇక్కడ తీసుకుంటాము. అలా కాదు, నేను వచ్చేసి మీకు మెజర్మెంట్తో ఎలా తీసుకోవాలి. కస్టమరు టాప్ ఇచ్చారు, దీన్ని మనం మెజర్మెంట్తో ఎలా తీయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ మనం టాపు లెంత్ తీసుకుందాం. టాప్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఉంది. మనకి కస్టమర్ వచ్చేసి టూ ఇంచ్ ఎక్స్ట్రా అడిగారు. నేను వచ్చేసి ఇప్పుడు ఇలాంటి స్కేల్ ఒకటి ఉపయోగిస్తాను స్ట్రేట్ లైన్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు నేను ఒక లైన్ అనేది డ్రా చేస్తాను. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్, స్ట్రేట్ లైన్ అనేది డ్రా చేస్తాను. ఇప్పుడు మనకి టాప్ లెంత్ వచ్చేసి ఫార్టీ టూ కావాలి. యాక్చువల్లీ లైనింగ్ సరిపోవడం లేదు. నేను వచ్చేసి ముప్పై తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ముప్పై తొమ్మిదిన్నరకు అనేది ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఎలాగో మెయిన్ పీస్ కంటే లైనింగ్ పీస్ పీస్ వచ్చేసి మనకు తక్కువే ఉంటుంది కాబట్టి నేను ముప్పై తొమ్మిదిన్నరకి మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇలా ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం అని చెప్పేసి ఇంకొక లైన్ అనేది డ్రా చేస్తుంది.
ఇప్పుడు మనకి లెంత్ తీసుకున్నాము, తర్వాత హోల్ ఎంత ఉందనేది కూడా ఒకసారి వివరంగా చూద్దాం. ఆర్మ్ హోల్ వచ్చేసి ఎనిమిదిన్నర అంటే పదిహేడు ఇంచులు ఉంది. నేను వచ్చేసి ఇక్కడ డ్రెస్ అండి, డ్రెస్ కాబట్టి నేను ఇక్కడ ఆరు ఇంచులు తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటాను. ఇప్పుడు డౌన్లో ఆరున్నర తీసుకున్నాను, డౌన్కి వచ్చేసి ఆరున్నర తీసుకున్నాను. ఇక్కడ మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాం. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత ఉంది టాపు సైజు. ఇప్పుడు మనకి ఇక్కడ అప్పర్ చెస్ట్ ఎంత ఉంది, మనకి పంతొమ్మిది ఇంచులు ఉంది. అంటే కస్టమర్ ఆల్రెడీ నన్ను వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు. నేను వచ్చేసి పది ఇంచులు అంటే ఇరవై ఇంచులు సగం పది ఇంచులు ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు చిన్నగా ఇలాగా లైన్ అనేది రౌండ్ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది నాకు ఇది చూసుకోవాలి. ఎనిమిదిన్నర పావు తక్కువ తొమ్మిది వచ్చింది. అంటే మనకు already customer one inch loose అడిగారు కాబట్టి వన్ ఇంచ్ మనకి ఇక్కడ కూడా ఎనిమిదిన్నరకి పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది. ఇక్కడ మార్కింగ్ అనేది కరెక్ట్గా ఉంది చూడండి. మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, అడగండి, నేను చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ నుండి పదమూడున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకుందాం. ఈ ఇక్కడ వచ్చేసి ఈ భాగంలో ఎంత ఉంది మెజర్మెంట్ అనేది తీసుకుందాం. ఈ భాగంలో మనకి పదిహేడున్నర ఉంది. పదిహేడున్నర అంటే వన్ ఇంచ్ మనకి ఎక్స్ట్రా కావాలి, అంటే పద్దెనిమిదిన్నర కావాలి. దీంట్లో హాఫ్, దీంట్లో హాఫ్ తొమ్మిది పావు వచ్చింది. మనం ఇక్కడ నుంచి ఎంత తీసుకుందాం అన్నాము, మనం ఖర్చు వదులుకోవాలి కాబట్టి ఖర్చు వదులుకొని వచ్చేసి పదమూడున్నర దగ్గర ఒక మార్కింగ్ వేసుకుందాం. డ్రెస్ అనేది కూడా చాలా ఈజీ చూడండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుందాం. మనకి ఇక్కడ ఎంత ఎంత కావాలన్నా తొమ్మిది పావు మనకు మెజర్మెంట్ కావాలి. ఇప్పుడు వచ్చేసి ఈ కటింగ్, ఈ కటింగ్ ఎంతవరకు ఉంది చూద్దాం. ఎలాగుంది, ఎంత ఉంది. ఈ కటింగ్ వచ్చేసి ఇరవైన్నర ఉంది. ఈ కటింగ్ దగ్గర మనకి ఎంత ఉంది మెజర్మెంట్ అనేది ఎంత ఉంది అనేది చూద్దాం.
ఇరవై ఇరవైన్నర ఉంది. అంటే మనకి ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, అంటే ఇరవై ఒకటిన్నర కావాలి. ఇరవై ఒకటిన్నరలో మనకి హాఫ్ పావు తక్కువ పదకొండు అంటే పదిన్నర ముప్పావు. ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్ వదులుకొని ఇరవైన్నర దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఎంత కావాలి, పావు తక్కువ పదకొండు అనేది కావాలి. ఇక్కడ మనం ఒక మార్కింగ్ అనేది ఇక్కడ వేసుకుందాం. ఇప్పుడు ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేద్దాం. మరి మనం అనుకున్నట్టుగా వచ్చిందా లేదా అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇలాగా ఒక లైన్ డ్రా చేస్తాం. ఇలాగ వచ్చేసి లైన్. ఇప్పుడు మనకి కింద ఎంత మెజర్మెంట్ అనేది ఉంది చూద్దాం. కింది భాగంలోనే ఇరవై రెండు ఉంది. ఇరవై రెండు సరిపోతుంది, అంటే ఎక్స్ట్రా పెట్టడం అవసరం లేదు. పదకొండు ఇంచులు. ఇక్కడ వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేది వన్ ఇంచు మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చు భాగానికి మనం వేసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి పావు తక్కువ రెండు అనేది ఖర్చు కోసం అనేది మనం వేసుకోవాలి మార్కింగ్. ఇక్కడ కూడా అంతే, మొత్తం టోటల్లీ పావు తక్కువ రెండు అనేది ఇక్కడ వరకు వేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ అనేది మనం ఇలాగా మార్కింగ్ వేసుకొని స్ట్రేట్ లైన్ కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మార్కింగ్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడు మనం వచ్చేసి నెక్ భాగం తీసుకుందాం. మనం ఇక్కడ ఆరు ఇంచులు తీసుకున్నాము. ఆరు ఇంచులు అంటే మనకి నేను వచ్చేసి మెడ భాగం రెండున్నర తీసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉంది, ఇలా చూస్తే ఏడు ఇంచులు ఉంది, ఇలా చూస్తే ఏడున్నర ఇంచులు ఉంది. అంతే కదా. మనం ఇక్కడ నుంచి ఏడున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేస్తాం. ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేస్తాం. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కూడా మనం ఒకసారి చూసుకుందాం.
బ్యాక్ నెక్ వచ్చేసి మనకి పదకొండు ఇంచులు ఉంది, పదకొండు ఇంచులు ఉంది. డైరెక్ట్గా మనం ఇలాగా పదకొండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, బ్యాక్ వచ్చేసి మనం కానీ మూడు ఇంచులు తీసుకుంటాను, ఎందుకంటే బ్రాడ్ కావాలి కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చి మనకి ఈ మార్కింగ్ ఫ్రంట్ నెక్ కి, ఈ మార్కింగ్ బ్యాక్ నెక్ కి. డ్రెస్ మార్కింగ్ వేయడం అయిపోయింది. చూసారు చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్ గా ఉందో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. కనిపించట్లేదు అనుకుంటే ఒకసారి మళ్ళీ క్లారిటీ కోసం చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. మార్కింగ్ అనేది మనం నీట్గా వేసుకున్నాం. ఇప్పుడు కటింగ్ అనేది చేద్దాం. చాలా సింపుల్ అండి, పది నిమిషాల్లో మనం టాప్ అనేది కట్ చేయొచ్చు. నేను మీకు వీడియో తీస్తూ చెప్తున్నాను కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది, లేదంటే పది నిమిషాల్లో మనకి టాప్ అనేది కట్ చేయడం జరుగుతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పటివరకైతే అర్థం కాకపోతే అడగండి, చెప్తాను. ఇలాగా వీల్ మార్క్తో మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ ఒక కాట్ అనేది మనం పెట్టుకుందాం. మనం ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం డౌన్ వచ్చి మార్కింగ్ వేసుకున్నాం.
ఈ మార్కింగ్ చేసుకున్న పార్ట్ బ్యాక్ మనం ఇలా మార్కింగ్ వేసుకుంటే సింపుల్గా మనకి అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనకి ఇక్కడ హాఫ్ ఇంచు ఇలాగా లోత్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇలాగ లోత్ అనేది మనం తీసుకోవాలి. చంకలో ముడతలు రాకుండా ఇలాగ మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ మార్కింగ్ చేసుకుంటాం. నేను చిన్న డీప్ కోసం ఇలాగ మార్కింగ్ చేసుకున్నాను. ఇలాగ నెక్ అనేది నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి లైనింగ్ అనేది కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఈ విధంగా నాలుగు మడతలుగా మడత పెట్టేసుకొని ఇప్పుడు ఇలాగా మడత తీసుకోండి. హ్యాండ్స్ లెంత్ ఎంత ఉందనేది మనం ఇప్పుడు చూద్దాం. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది. హ్యాండ్స్ రౌండ్ ఎంత ఉంది చూద్దాం. పాతొక్క ఆరు ఉంది, అంటే పదకొండున్నర ప్లస్ తొమ్మిది ఇంచులు లెంత్. ఇప్పుడు ఇక్కడ సమానంగా లేవు చూడండి. ఈ సమానత్వం కోసమే ఈ స్కేల్ అనేది జస్ట్ అన్ని సమానంగా ఉన్నాయా లేవా అని చూసుకొని ఒక మార్కింగ్ అనేది స్ట్రేట్ లైన్గా మనం తీసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం అని చెప్పేసి ఇక్కడ హాఫ్ ఇంచు ఏదైతే మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసామో అక్కడ నుండి లెంత్ అనేది తీసుకోవాలి. తొమ్మిది ఇంచులు లెంత్ తీసుకున్నాము.
ఇక్కడ ఒక స్ట్రేట్ లైన్, ఇలాగ మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మనకి ఇక్కడ పాతక్కువ ఆరు ఇంచులు చెయ్యి రౌండ్ అనేది తీసుకున్నాం. ఇక్కడ నేను వచ్చేసి తొమ్మిది మూడు ఇంచులు తీసుకుంటున్నాను. మనకు చంక రౌండ్ ఎంత ఉంది? పాతక్కువ తొమ్మిది ఇంచులు చంక రౌండ్ ఉంది. పాతక్కువ తొమ్మిది. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్ట్రేట్ లైన్. మనం బాడీకి ఎంత పెట్టుకున్నాము? పాతక్కువ రెండు ఎక్స్ట్రా మార్కింగ్ అనేది మనం పెట్టుకున్నాం కదా ఖర్చు కోసం, ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రేట్ లైన్, ఇక్కడ నుండి ఇలాగా లైన్ అనేది తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాండ్స్ కూడా చాలా ఈజీ, చాలా అంటే చాలా ఈజీ. ఈజీగా అర్థమయ్యేటట్టే నేను చెప్తాను. ఒకసారి నా వీడియో చూసి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్ వస్తే అడగండి, నేను చెప్తాను. కామెంట్ చేయండి, చేస్తే ప్రతి ఒక్కరికి నేను రిప్లై అనేది ఇస్తాను తప్పకుండా. మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతుగా అనేది మనం తీసుకోవాలి. అది జస్ట్ ఇలాగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కార్డ్ పెట్టండి, ఫ్రంట్ అని తెలియడం కోసం అని చెప్పేసి ఇక్కడ ఒక కార్డ్ పెట్టుకోండి. ఇప్పుడు సమానంగా కట్ చేయండి.
లైనింగ్ అనేది మనం పూర్తిగా కట్ చేయడం జరుగుతుంది.
ఏదైతే సెంటర్గా డిజైన్ కానీ ఏదన్నా సరే సెంటర్ ఇస్తారో ఆ సెంటర్ నుంచి మనం ఇలాగా తీసుకోవాలి. మనం ఇందాక మార్కింగ్ వేసుకున్నాం కదా ఫ్రంట్ అని, ఫ్రంట్ పార్ట్ ఇలా తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోండి, ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా మనం కవర్ చేసుకోవడానికి కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోండి. క్లాత్ ఎలాగో ఉంటుంది, అదంతా వేస్టేజ్, అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. మీరు నేర్చుకునే వాళ్ళు తప్పకుండా ఎక్స్ట్రాగానే తీసుకోవాలి. డ్రెస్ మెటీరియల్లోనే బ్యాక్ పార్ట్లోనే ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇస్తాడు హ్యాండ్స్ కోసము. మనం ఇలాగా ఒక సైడ్కి తీసుకుంటే హ్యాండ్స్ కూడా ఈ సైడ్లో మనం హ్యాండ్స్ తీసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది.
ఎప్పుడైనా సరే మనకి బ్యాక్ పార్ట్ అనేది ఎక్స్ట్రాగా ఇస్తాడు. ఈ బ్యాక్ పార్ట్ మనం ఇలాగా చూసుకొని రెండు మడతలుగా చూసుకొని ఇలా తీసుకోవాలి, ఒక సైడ్గా తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ టాప్ లెంత్ ఎంతైతే ఉందో అంత చూసుకొని ఎక్స్ట్రా అనేది పీస్ మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. అది స్టిచ్చింగ్ చేసినప్పుడు చూసుకున్నా మనకి అర్థమైపోతుంది. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అనేది తీసుకుందాం. చూసారు కదా friends, back part, front part and hands. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, కంప్లీట్ చేస్తాం మనం టాప్.